గీతావాహిని పద్నాలుగవ అధ్యాయము. నహి జ్ఞానేన సదృశం, జ్ఞానముతో సమానమైనటువంటిది వేరొకటి లేదు. సంసార సముద్రమును దాటించి పరమప్రాప్తిని ఏది కలిగించునో దానినే జ్ఞానమని అందురు. అట్టి జ్ఞానము కూడను రెండు విధములుగానున్నది. అందులో మొదటిది విషయ జ్ఞానమనియు రెండవ దానిని అభేద జ్ఞానమనియు అందురు. అనగా మొదటిది లౌకికమైనది, రెండవది అహం బ్రహ్మాస్మి అనే బ్రహ్మాత్మ విజ్ఞానమే. దీనినే అభేద జ్ఞానమందురు. ఇది అనాది సంసార భయాన్ని నివారించి మానవుని నిర్భయ స్వరూపుని చేసి బ్రహ్మప్రాప్తిలో ప్రవేశపెట్టును. ఇది బుద్ధికి సాక్షి అయి ఉండును. అందువలన దీనికి సమ్యక్ జ్ఞానమని పేరు. దీనిని మానవుడు సాధించవలెనన్న రెండు మార్గములు కలవు. ఒకటి బహిరంగ సాధన, రెండవది అంతరంగ సాధన అనగా నిష్కామకర్మ. అంతరంగ సాధన అనగా ధ్యాన సమాధులు. ఇట్టి స్థితికి ఆత్మ సంయమనమని కూడను అందురు. వేదాంత పరిభాషలో దీనినే నిధిధ్యాసమని పిలుతురు. దీనిని పొందవలెనన్న శ్రవణ మననాదులు ఆధారము. వాటి ద్వారానే ధ్యానమును సాధించవలెను. కాని శ్రవణ మననాదులు లేక ధ్యాన సిద్ధి కలుగదు. ఆత్మ సంయమనమనగా కూడా అర్థము ఇదియే. మనోనిగ్రహానికి కావలసిన ఉపాయములనే ఆత్మ సంయమము అందురు. మానవ జీవితమున ఇదియే లక్ష్యము. పరమాత్మను తెలుసుకొనుట, ముక్తి సాధించుట. అంతకంటే సత్యాన్వేషణ మానవునకు వేరొండు లేదు. మిద్దెలు, మేడలు, కట్టడములు, భూములు సంపాదించడము, బిడ్డలను కనడము, ధనమార్జించడము, పదవులకు ప్రాకులాడడము, బిరుదులను పొందటము ఇవి కాదు మానవునకు గొప్పతనము. శాశ్వతానందమును పొందుటే, శాశ్వత దుఃఖ నివృత్తి చేసుకొనుటే, తానే బ్రహ్మమను అనుభూతిని సాధించుటే సాధన యొక్క సారము. శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్రాః అన్న సత్యమును అనుభూతిలో ఆనందించవలెను, సాధించవలెను. ఉన్న రూపనామములను త్యజించవలెను. కల్పితములు కల్లలే, అవి కదలునవి వదలునవి, సత్యములు కావు. త్రికాలములందు స్థిరముగా నుండు ఆనందమే తన స్వరూపమని తెలుపుటే జ్ఞానము. తాత్కాలిక దుఃఖ నివృత్తి, తాత్కాలిక ఆనందప్రాప్తి నిజ విముక్తి కాదు. కనుక ఇట్టి నిత్య సత్య నిర్మలమైన స్థితిని పొందవలెనన్నా అతనినే ఆశ్రయించవలెనని కృష్ణబోధ. బావా అర్జున, జరామరణములనే దుఃఖాల నుండి విముక్తి నొందు నిమిత్తము నన్నాశ్రయించి ఎవడు సాధన చేయునో వాడు బ్రహ్మను, సంపూర్ణమైన ఆధ్యాత్మికాన్ని, కర్మను తెలుసుకున్నవాడగును. అధిభూత, అధిదైవ, అధియజ్ఞములతో కూడిన నన్ను ఎవరు ఆరాధన చేయునో అట్టివాడు సమాహిత చిత్తవృత్తి కలవాడై దేహము విడు సమయమునందు కూడను నన్ను మరువక చింతించును. ఆ కారణముచే అట్టివాడు నన్నే పొందుచున్నాడు, అనగా నాలో చేరుచున్నాడు. బావా, ముసలితనము, మరణము ఈ రెండు దుఃఖముల నుంచి తప్పించుకొనవలెనని ప్రతి మానవునకు ఉండును, ఉండవచ్చును. కాని అంత మాత్రమున ప్రయోజనమేమి? దానికి అనుకూల ఆచరణ ముఖ్యముగా ఉండవలెను కదా. నిజముగా అట్టి తీవ్రమైన ఆవేదనతో భగవంతునిపై సర్వబాధ్యతలు వేసి ఆచరించువాని దుఃఖమును అనుగ్రహ కిరణములతో అంతమొనరింతును. కాని దుఃఖరూపములైన ప్రాపంచిక పదార్థములను ఆశ్రయించిన అట్టివారి దుఃఖము ఏనాటికీ తీరునది కాదు, మరెవ్వరూ తీర్చలేరు. మాయాపతిని ఆశ్రయించక మాయా పదార్థములను ఆశ్రయించిన వారికి దుఃఖము ఎట్లు తీరును? ఆనందమే విధముగా ప్రాప్తించును? ఈ రెండూ జరుగకున్నా ముక్తికి మార్గమేది అని కృష్ణుడు పలికెను. అప్పుడు అర్జునుడు, కృష్ణ, అటులైన అట్టివారు నిన్ను పొందలేరా? నిన్ను పొందుటకు ఈ దుఃఖ నివృత్తే మొదటి కారణమనుచున్నావు. అసలు ఈ దుఃఖమునకు కారణమేమి? అది ఎట్లు కలుగుచున్నది? అది తెలుసుకున్న కదా నివారణకు ప్రయత్నింతురు. కాన దుఃఖమునకు కారణమేమో మొదట తెలుపు స్వామి అన్నాడు. అర్జున, వినుము. సర్వ దుఃఖాలకు మూల కారణము అజ్ఞానమే. అజ్ఞానమంటే ఏమి అని తిరిగి నీవు ప్రశ్నించవచ్చు. దేహాత్మ భ్రాంతే అజ్ఞానము. అది తొలగవలెనంటే జ్ఞానము కావలెను. చీకటి పోవలెనంటే వెలుతురు ఎంత అవసరమో అజ్ఞానము పోవాలంటే జ్ఞానమంత అవసరమే. అట్లు కాక చీకటిని పొమ్మని బెదిరిస్తే, అదిరిస్తే, ప్రార్థిస్తే పోతుందా? వెలుతురు తప్ప మరే విధముగా ప్రయత్నించినను అది వదులునది కదలునది కాదు. అటులనే అజ్ఞానము పోవలెనని ఊరికే స్మరిస్తే పోదు. దాని స్థితి గతి ఏమిటో విచారించి సత్యము తెలుసుకొన్న అజ్ఞానము అంతర్ధానమగును. అజ్ఞానమెప్పుడు లేదో అప్పుడు దుఃఖము కూడా లేదు. అట్టి దుఃఖ నివృత్తి మార్గమైన నన్ను ఆశ్రయించి జ్ఞానజ్యోతిని సంపాదించుకుని శాశ్వత ఆనందమును అనుభవించు అని కృష్ణుడు ఉపదేశించెను. వెంటనే అర్జునుడు అందుకుని, కృష్ణ, ఇంతవరకు తమను చేరు మార్గములు కొన్నింటిని తెలిపిరి. తటపట ఉరుముల వలె తమరు మాటలను ప్రేల్చినా నాకు అర్థమగుటెట్లు? నాకంత శక్తియైనను అనుగ్రహించలేదు. కాన దయచేసి ఏవి తెలుసుకున్న తమను చేరగలమో వాటిని విపులముగా సెలవిచ్చి నన్ను కృతార్థుని చేయుము అని ప్రార్థించెను. అప్పుడు కృష్ణుడు, బావా విను, బ్రహ్మము, ఆధ్యాత్మము, కర్మ, అధిభూతము, అధిదైవము, అధియజ్ఞము అనునవి తెలుసుకున్న నా తత్వము పూర్తిగా తెలియను. నా తత్వము ఎవరు తెలుసుకొందురో వారే నన్ను పొందుదురు అన్నాడు. అటులైన మొదటిదైన బ్రహ్మమును గురించి తెలుపుము స్వామి అన్నాడు అర్జునుడు. అర్జున, అక్షరం బ్రహ్మపరం. పరమైన అక్షరమే బ్రహ్మము. అక్షరమంటే నాశనము కానటువంటిది. బ్రహ్మమనగా పెద్దది అని కూడా అర్థము. అనగా ఎంత పెద్దదని ప్రశ్న పుట్టునేమో. ఎంత పెద్దదనుకొన్నా దానికంటే పెద్దది. అక్షరమంటే మరొక అర్థము కూడా కలదు. దానిని సర్వవ్యాపకమని కూడా అందురు. బ్రహ్మమనగా కేవలము అక్షరమే కాదు, పరమైన అక్షరం. దేశకాల జ్ఞానములతోనూ మరే విధమైన సాధనలతోనూ తెలియని, ఏమి చేసిననూ నశించక కృశించక ఉండి నాశనము కానిదే అక్షరం. అట్టి స్థిరమైన బ్రహ్మమును పొందుటే మానవజాతికి లక్ష్యం. అక్షరమనియు బ్రహ్మమనియు రెండు పదములుగా శబ్దములుగా గోచరించినను అవి రెండూ ఒకటే. అవి బ్రహ్మము యొక్క సగుణ నిర్గుణములను సూచించును. అక్షర శబ్దము బ్రహ్మవాచకమగు ఓంకారమును తెలుపును. అందువలననే దీనిని అక్షర పరబ్రహ్మయోగమని కూడను పిలుతురు. బ్రహ్మమునకు పరమము అక్షరము అని రెండు విశేషణములు కలవు. అక్షరమను మాటకు ప్రణవము అనియు మాయ అనియు అర్థము వచ్చును. అక్షరమని చెప్పబడే మాయ కూడా ప్రణవానికి శ్రేష్టమైన వస్తువే. ఇవి సవివేశము. ఇట్టి బ్రహ్మమును తెలుసుకున్నవాడే నన్ను పొందును బావా. ఇక రెండవది విను. బ్రహ్మమే సర్వ శరీరములందు సర్వభూతములందు నేను నేను అనురూపమున నివసించుచున్నది. ప్రతి శరీరము నేనను వస్తువునే ఆశ్రయించుకుని ఉన్నది. ఆ శరీరములందు కూడా ఒక్కొక్క అంగము ఒక్కొక్క కార్యమునందు ప్రాధాన్యత వహించియుండును, ఉపయోగపడుచుండును. ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క విషయమును గుర్తిడుచుండియు ఈ సర్వ ఇంద్రియములకు సంబంధించియు వాటన్నిటికీ అతీతమై నేను అనునది ప్రకాశించుచుండును. ఆ నేనను శక్తి ఈ సర్వాంగములలో సర్వేంద్రియములలో చేరకున్నా అవి అన్నియును జడములైపోవును. నేను అను శక్తి సర్వేంద్రియములలో చేరినప్పుడే ఆయా ఇంద్రియములు వాటి వాటి పనులు చేయగలవు. ఇట్టి శక్తినే అధ్యాత్మం అని అందురు బావా. అది అందరికీ అంత సులభముగా తెలియనట్టిది కాదు, తెలుసుకొన వీలు కాదు. వివేక దృష్టితో విచారణ సలుపు వారలకే కొంతవరకు అర్థమగును, విషయము తెలియును. బ్రహ్మము తత్పదార్థమనియు అధ్యాత్మం త్వం పదార్థమనియు అనవచ్చును. ఇంకనూ సులభముగా అర్థము కావలెనన్నా ఈ రెండును స్వరూప స్వభావములుగా తలంచవలెను. స్వరూప స్వభావములు వేరు కాదు కదా. కనుక బ్రహ్మస్వరూపము అధ్యాత్మం స్వభావము అని తలంచుము అన్నాడు కృష్ణుడు. ఇచట మనము కొంత విచారింతము. శాస్త్రములందు సచిదానంద స్వరూపుడు బ్రహ్మ అని ఉన్నది కదా, ఇది కేవలము వేదాంత పరిభాష యొక్క అర్థము. ఇక సంస్కృత భాషలోని అర్థము అస్థి భాతి ప్రియం అని అందురు. ఈ రెండూ ఒకటియేనా అని విచారించిన రెండూ ఒక పదార్థమే, ఒక స్థితి యొక్క నామములే. స్వభావము కాని పదార్థము కాని వేరు కాదు. సత్ అనగా ఎల్లప్పుడూ ఉండునది, దానినే సంస్కృతమున అస్థి అని అందురు. చిత్ అనగా అన్నింటినీ తెలుసుకుని శక్తి, దీనిని సంస్కృతమున భాతి అని అందురు. ఇక ఆనందమనగా నిరంతర సుఖాపేక్ష, దీనిని సంస్కృతమున ప్రియం అందురు. ఈ మూడును ప్రతి మానవుని యందు ఉండును, పశుపక్షులయందు సహితము గోచరమగుచున్నది. ఎటులన సత్ అను మొదటి దానిని విచారించినా తెలియను. దేహము ఏనాటికైనను పోవునదే, నశించునదే. ఇది ప్రతి ఒక్కరికీ తెలిసినదే. ఇది తెలియని మనుజుడంటూ లోకమున లేడు. అయినప్పటికీ చావన్న భయము ఎవరికీ ఇష్టముండదు. ఇష్టములేనంత మాత్రమున ఉండగలడా? అది వీలు కాదు. ఇష్టమున్ననూ లేకున్ననూ చావు మాత్రము తప్పదు. పుట్టిన ప్రతి వస్తువుకు అంత్యము కలదు, క్షీణించుట మానదు. అయినను చావుకు ఎవరూ ఇష్టపడరు. కారణమేమి? ఇచ్చటనే మనము జాగ్రత్తగా యోచించవలెను. ఇష్టపడనిది నిరంతరము ఉండవలెననునది ఏది? మరణము దేనికి? వీడునది దేనిని అనునది యోచించినా వీడునది దేహమునే. దేహమునకే చావు, ఆత్మకు చావు లేదు. అది తెలుసుకొనలేక మానవులు అమరధర్మాన్ని దేహముపై ఆరోపించుచున్నారు. ఆత్మకు చావుకు ఎట్టి సంబంధమూ లేదు. మరణము యొక్క అనుభవము దేహమునకే కాని నిత్య సత్య నిర్మలమైన ఆత్మకు అంటదు. అందువలననే మరణమన్నా ఇష్టపడదు. ఇష్టపడనిది ఆత్మ కాని దేహము కాదు. మరణమన్న ఏది ఇష్టపడకుండా ఉన్నదో ఆ ఆత్మే నీవు. నీవు సత్యస్వరూపుడవు. దేహముపై ఆరోపించే అమరధర్మం అవివేకం. దేహము సత్ కానే కాదు. ఆ సత్ పేరున ఉన్న నీవే ఆత్మ కాన ఆత్మకు మరణము రాదు, లేదు. అట్టి మరణము లేని ఆత్మ సర్వ ఉపాధులందు ఉండును కనుక ప్రతి దేహములోనూ సత్పదార్థ శక్తి సార్థకమై ఉన్నదని తేటతెల్లమగుచున్నది. ఇక రెండవదైన చిత్, ఇది అన్నింటినీ తెలుసుకొనవలెనను శక్తి. ప్రతి మానవుడు దేనిని చూచినను ఇది ఏమి అని ప్రశ్నించి దాని స్థితిగతులను తెలుసుకొనగోరును. ఆ విధముగా ప్రయత్నించి దీనిని తెలుసుకుని వారు కొంతమంది ఉండవచ్చును. కేవలము తెలుసుకొనవలెనని మాత్రము ఆశించి ప్రయత్నించి తెలుసుకొనలేకుండా పోవచ్చును. ఎటులైననేమి ప్రతివాడూ తెలుసుకొనవలెనను ఆసక్తితో ప్రయత్నము సలుపును. ఎవరైనా చిన్నపిల్లవాని చేతిని పట్టుకుని సంతకో లేక బజారునకో లేక ఎగ్జిబిషన్కో వెళ్లినా ఆ పిల్లవాడు అక్కడున్న ప్రతి వస్తువును చూచుచూ ఊరకే ఉండడు. తన పెద్దవారైన వారితో లేక ఎవరు చేయి పట్టుకుని తీసుకుని వెళ్లిరో వారినో ఇది ఏమి అది ఏమి అని ప్రశ్నించుచుండును. ఆ పిల్లవానికి అవసరము లేకపోయినను తెలిపిన అర్థము కాకపోయినను ఆ పిల్లవాడు ప్రశ్నించక మానడు. ఇది సాధారణముగా ప్రతి ఒక్కరికి నిత్యానుభవములో కనిపించును. దీనిలోని అంతరార్థమేమి అని ఆలోచించినా ఆ రూపములో ఉన్న చిత్శక్తి ఊరకుండలేదు. దానికది సహజము కాదు. ప్రతి ఒక్కటినీ తెలుసుకొనవలనని తహతహలాడుచూ అది ఈ రూపేణా బయటపడుతుంది. స్వయముగా చైతన్యమైన చిత్శక్తికి జడవస్తువులను కూడా చైతన్యవంతముగా ప్రకాశింపజేసే స్వభావము సహజముగా ఉన్నది. అందుకనే ఈ లక్షణము మానవుని యందు మెరయుచున్నది, మెరిపించుచున్నది. మానవుని యందు చిత్శక్తి ఉన్నదనుటలో పై విషయము విచారించినా స్పష్టమగుచున్నది. తరువాత మూడవది, మానవుడే కాక పశుపక్షి మృగాదులు కూడను తమంతట తాము సుఖముగా ఉండవలననియే కోరుచుందురు. సుఖమునకై ప్రయత్నములు కూడనూ చేయుచుందురు. దుఃఖమును కాని కష్టమును కాని అవి ఆశించవు. వచ్చినను తప్పించుకొనుటకు ప్రయత్నింతురు. ఇక మానవుల విషయము తెలుపనక్కరలేదు. నిరంతరము సర్వకర్మలయందు సర్వత్రా సుఖముగానే ఉండవలనని కోరుదురు. కాని ఒక సమయమందైనా వేరొక స్థానమందైనా వేరొక కాలమందైనా దుఃఖమును ఆశించరు. ఎట్టి పూజలు చేసినా, భజనలు చేసినా, వ్రతములు చేసినా, యాత్రలు వెళ్లినా, పాత్రలు తోమినా, దాన ధర్మములు చేసినా, ఏమి చేసినా తాను తనవారు సుఖముగా ఉండవలననే ప్రార్థింతురు. అంతెందుకు, దేహమునకేదైనా రోగము సంప్రాప్తమైనా దాని నివారణకై వైద్యుడేదైనా మందును ఇచ్చినా ఆ మందు కూడాను తమకు సుఖముగా ఇంపుగా ఉండవలననే ఆశింతురు గదా. దీనికి కూడాను కారణము యోచించినా స్పష్టమగుచున్నది. జీవుడు స్వయముగా సుఖస్వభావుడు, ఆనంద స్వరూపుడు. వాడు దేహస్వరూపమున లేడు. దేహము తాను కాడు, ఆత్మే తాను. ఆత్మకు సుఖం సహజం. ఆ కారణముచే దుఃఖమునకు తాను ఇష్టపడడు. ఆ సుఖమునకు ఆశ్చర్యము లేదు. లేనిది చూచినప్పుడే లోకమునకు ఆశ్చర్యము. నిత్యము చూచు వాటిపై ఎవడూ ఆశ్చర్యము పొందడు. సహజమునకు విరుద్ధమైన అప్పుడు ఆశ్చర్యమునకు గురియగును. ఒకటి చూడుడు, మన ఇంటిలో చంటిబిడ్డ ఊయలలో పరుండియుండును. తొట్టికి కట్టిన గిలకనో మరే వస్తువునో చూచి లేక తనలో తానే నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉండును. దానికి ఇంటిలోని వారెవ్వరూ ఆశ్చర్యముగా కాని విపరీతముగా గాని భావించరు. నవ్వుతూ ఆడుకుంటూ ఉన్న ఆ పిల్లవాడు ఒక్కసారి గొల్లుమని ఏడ్చినా ఇంటిలోని వారందరూ ఆతృతతో ఆశ్చర్యముతో ఊయల చెంతకు పరుగెత్తి వత్తురు. ఎందుకేడ్చుచున్నాడో ఏమో అని ఊయలలో బట్టలన్నీయూ విదిలింతురు. ఏ పురుగో చీమయో ఉన్నవేమో, లేకున్న ఏడ్చుటకు కారణము లేదే అని కంగారు పడుదురు. ఇది చిన్న బిడ్డలు కల ప్రతి ఇంటిలోనూ నిత్యానుభవము. కిలకిలా నవ్వుటకు కారణమేమని ఎవరూ ప్రశ్నించలేదు. ఇప్పుడు గొల్లుమని ఏడ్చిన దానికి కారణములు వెదుకుచుందురు. మొదలు మనము దీనికి కారణము విచారింతము. యోచించి చూచిన ఆనందము వానికి సహజమనియు దుఃఖము అసహజమనియూ మనకు తెలియచున్నది. ఇంతియే కాదు, మరొక విషయమును కూడాను ఉదాహరణమునకు తీసుకొందము. ఎవడైనా మన మిత్రుడో లేక బంధువో సర్వసుఖములతో ఉండినా ఎందుకయ్యా నీవు సుఖంగా ఉన్నావని ఎవరూ ప్రశ్నించరు. ఏమైనా దుఃఖముగా ఉండినా ఎందుకు విచారంగా ఉన్నావు అని ప్రశ్నింతురు. ఇవి కూడా ఇవి కూడా సామాన్య మానవులయందు నిత్యమూ చూచునవే కదా. వీటికి కారణమేమి? సుఖము సహజమనియు దుఃఖము అసహజమనియు స్పష్టమగుచున్నది. సుఖము దేనికి సహజమన్నా ఆత్మకు. ఆత్మ సుఖ స్వభావము కలది కనుక నిరంతరము సుఖమునే కోరును. పై మూడింటిని ప్రతి జీవియందు ప్రత్యక్షముగా నిత్యము మనము చూచుచున్నాము. కాన దేవుడే ఆత్మస్వరూపమున జీవతత్వమును వహించి చరించుచున్నాడు. ఈ అంతరార్థమును పురస్కరించుకునియే కృష్ణ పరమాత్మ పై చెప్పిన బ్రహ్మ అధ్యాత్మము అను స్వరూపములు రెండునూ తనవే అని అర్జునునకు నిరూపించినాడు. ఆ తరువాత అర్జునుడు మూడవదైన కర్మ విషయమును తెలుపమని ప్రార్థించినాడు. కృష్ణుడు సంసిద్ధుడై, బావా, భూతముల స్థితి ఉత్పత్తికి కారణమైన త్యాగమే కర్మ అనబడును. చరాచరాత్మకమైన వస్తువులన్నీయూ భూతములే కదా. వేయేటికి సృష్టి సంకల్పమే నిజమైన కర్మ అని తెలుసుకో. భగవత్ సంకల్పమే కర్మ ప్రవాహ రూపమున ప్రవహించుచున్నది. ఈ కనిపించు సర్వ ప్రపంచమునకు నా సంకల్పమే ఆదిబీజము. సంకల్పమెంతకాలముండునో అంతవరకు కర్మ ప్రవాహము ప్రవహించుతూనే ఉండును. అది ఎండిపోవుటకు వీలు లేదు. లోకమున మనము చేయు ప్రతి కర్మయు ఈ మహాప్రవాహములో అంతర్భాగమే. సృష్టి సంకల్పమైన కర్మయే సమస్త భూతముల సృష్టి స్థితి లయములకు కారణమయ్యున్నది. బావా, ఇంతేల ఈశ్వరార్పిత బుద్ధితో చేయు ప్రతి చిన్న కర్మయు పరమాత్మ స్వరూపమైపోవుచున్నది అనుచు కర్మ స్వరూపమును బోధించెను. పద్నాలుగవ అధ్యాయం సమాప్తం.